ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే నేను చెప్తాను, అటు ఎలోపతి డ్రగ్స్ వద్దు, ఇటు ఆయుర్వేద మందులు వద్దు. వాళ్ళకి ఏది కాదు, వాళ్ళకి ఆహారమే మందు. వాళ్ళు ఎంత బాగా హోల్సమ్ మీల్ చెప్పాను కదా, సో అన్నీ కలిపి వాళ్ళు ఎంత బాగా తింటారో, ఫ్రూట్స్ ఉన్నాయి వాళ్ళ డైట్లో, అంతే వాళ్ళు తినాలి. హర్బ్స్ అని అది మంచిది అని వాడొద్దు. వాళ్ళు మ్యాక్సిమం ఏం చేయొచ్చు అంటే అభ్యంగ స్నానాలు చేయొచ్చు, ఆయిల్ బాత్స్ చక్కగా తీసుకోవచ్చు, శుభ్రంగా నూనె రాసుకోవడం, అరగంట తర్వాత స్నానం చేయడం. దానివల్ల వాళ్ళకి డెలివరీ సిజేరియన్స్ అవి అవ్వకుండా చక్కగా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ సింపుల్ ప్రాణాయామ, యోగాసనాలు అవి చిన్నవి బట్ గైడెడ్. అలా అని నేను ఏదో యూట్యూబ్లో చూశాను, వాళ్ళు చెప్పారు అని నేను చేశాను, ఏది వద్దు. ప్రెగ్నెంట్ ఉమెన్ చక్కగా నెయ్యి తినండి, చాలా మంచిది. నువ్వుల నూనె, ఇప్పుడు మన కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వస్తున్నాయి, అవి తినండి. హోల్సమ్గా పప్పు కూర ఎక్కువగా తినండి, అవి స్వీట్స్ తినండి ఇంట్లో చేసేవి.